Hi friends, welcome to H N R Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏపీ కానిస్టేబుల్ సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో డైరెక్ట్గా మెరిట్ లిస్ట్ అనౌన్స్ చేస్తారా, అలాగే constable merit list one is to one point five లేదా వన్ is to two తీయమని చెప్పేసి అభ్యర్థులు అడగడం జరుగుతుంది కదా, అది సాద్యమేన? అలాగే హోంగార్డ్స్కు సంబంధించి ఈరోజు అంటే జూన్ పదహారో తారీఖు ఈరోజు హోంగార్డ్స్కి సంబంధించి కేసు అయితే హియరింగ్ ఈరోజు ఉంది. మరి దాని యొక్క అప్డేట్ ఏంటి, ఈరోజు ఏం జరిగింది అంటే ప్రజెంట్ మనం వీడియో చేసే టైంకి హోంగార్డ్స్కి సంబంధించి హోంగార్డ్స్ కేసుకు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి అనే ఈ మూడు పాయింట్స్ మూడు పాయింట్స్ గురించి మనమైతే కంప్లీట్గా డిస్కషన్ చేద్దాం. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఓకే, మనం డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు ఏపీ కానిస్టేబుల్ డైరెక్ట్ మెరిట్ లిస్ట్లో నిజమెంత అంటే కానిస్టేబుల్కు సంబంధించినటువంటి డైరెక్ట్ మెరిట్ లిస్ట్ అనౌన్స్మెంట్ చేసే ఛాన్స్ అయితే లేదు, అంటే డైరెక్ట్ మెరిట్ లిస్ట్ ఇచ్చే ఛాన్స్ అయితే లేదు. మరి అది ఎలాగూ అనే దాని గురించి కూడా మీకు ఇక్కడ కన్ఫర్మేషన్ ఇస్తానండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఫస్ట్ స్కోర్ కార్డు ఇస్తారండి. స్కోర్ కార్డు ఇచ్చిన తరువాత ఎవరైతే ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారో వాళ్ళలో కొంతమందికి మినిమం మార్క్స్ కూడా రాకపోయి ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళని తీసేసి ఎవరికైతే మినిమం మార్క్స్ వచ్చినటువంటి ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారో వారికి ఈవెంట్స్ కండక్ట్ చేయాలి. సో మీరు అన్నట్టుగానే డైరెక్ట్ మెరిట్ లిస్ట్ ఇస్తే వీళ్ళని ఎలా తీసుకుంటారు, వీళ్ళని ఎలా పరిగణిస్తారు అనేది కూడా మీరు ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించండి. సో స్కోర్ కార్డు ఇచ్చిన తర్వాత ఎవరైతే ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారో వాళ్ళకు one or two days events complete చేసిన తర్వాత అందులో సెలెక్ట్ అయిన తర్వాత ఈ మొత్తాన్ని తీసుకొని మెరిట్ లిస్ట్ అనేది అనౌన్స్మెంట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అంతే తప్ప డైరెక్ట్గా మెరిట్ లిస్ట్ అనేది అనౌన్స్మెంట్ చేసే ఛాన్స్ అయితే లేదు. అలా అనౌన్స్మెంట్ చేస్తే మరి ఈ ప్రెగ్నెన్సీ లేడీస్ పరిస్థితి ఏంటి, ఈ ప్రెగ్నెన్సీ లేడీస్ని ఎలా డిసైడ్ అంటే ఏ విధంగా తీసుకుంటారు అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి maximum hundred percent first score card ఇచ్చిన తర్వాత ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో ప్రెగ్నెన్సీ లేడీస్ వాళ్ళకి ఈవెంట్స్ కండక్ట్ చేసిన తర్వాతనే మెరిట్ లిస్ట్ అనేది అనౌన్స్మెంట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే సెకండ్ పాయింట్ వచ్చేసి మనకు కానిస్టేబుల్ మె మెరిట్ లిస్ట్ను one is to one point five లేదా one one is to two వచ్చేసి ఇవ్వమని చెప్పేసి మన అభ్యర్థులు కో కోరుతున్నారు. సో మనకు ఒక అవకాశం ఉంది కాబట్టి అడగడంలో తప్పు లేదనమాట. అవకాశం ఉంది కాబట్టి ఆశ ఉండడంలో తప్పు లేదంటాను నేను. బట్ డిఎస్సి ఇంకా ఇతర ఇతర రిజల్ట్స్ వచ్చాకే కానిస్టేబుల్ మెరిట్ లిస్ట్ అనౌన్స్ చేయాలి అని చెప్పేసి అభ్యర్థులు కోరడం జరుగుతుంది. సో ఇక్కడ ఒకటే మీకు మీరుగా క్వశ్చన్ చేసుకోండి, ఇన్ కేసు అవి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీరు అనుకున్నట్లు ప్రాసెస్ జరుగుతుందా, సరే గతంలో జరిగిందా అనే దాని గురించి కూడా ఆలోచించండి అనమాట. One is to one point అంటే మెయిన్స్కు సంబంధించి ఇప్పటి వరకు మన పోలీస్ రిక్రూట్మెంట్స్లో ఎప్పుడు కూడా సెకండ్ లిస్ట్ తీసిన దాఖలాలు లేవు. ఇన్ కేస్ తీస్తే జరిగే పరిణామాలు ఏంటో చూద్దాం ఒకసారి. మీరు అనుకున్నట్టు one is to one point two తీస్తారు. మరి ట్రైనింగ్కి ఏ విధంగా కండక్ట్ చేస్తారు? ఇప్పుడు డిఎస్సి ఆస్పిరెంట్స్ అన్నారు. సో డిఎస్సి ఆస్పిరెంట్స్ వల్ల ఒక రెండు వందల మంది, మూడు వందల మంది, ఓకే ఒక వెయ్యి మంది వచ్చారు అనుకోండి. So already merit list announce చేసి ట్రైనింగ్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఉంటారు. మళ్ళీ ఈ వెయ్యి మందికి కొత్తగా చేయాలి. సో ఈ లోపు ఇంకో రిజల్ట్స్ వస్తే ఇంకొకడు వెళ్తాడు, కోర్టు కేసుకి వెళ్తాడు అనమాట. ఆల్రెడీ మొన్న డిఎస్సికి సంబంధించి ఒక వెయ్యి మందికి ఇచ్చారు. ఇప్పుడు ఏదో ఏఎల్పి నోటిఫికేషన్ ఫైనల్ అయింది. సో ఇది కూడా మెరిట్ లిస్ట్ వచ్చింది. వీళ్ళు కూడా పోతే అంటే ఈ కింద ఉన్నటువంటి అభ్యర్థులు మేమున్నాం కదా, మాకు అవకాశం వస్తుంది అని చెప్పేసి వీళ్ళు కూడా కోర్టుకి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అనేది ప్రాక్టికల్గా ఆలోచిస్తే మన ట్రైనింగ్కు అలాగే మనకు ఉన్నటువంటి సెలక్షన్ ప్రాసెస్కు ఎట్టి పరిస్థితుల్లోనూ పాసిబుల్ అవ్వదండి. So one is to two అనేది మ్యాక్సిమం పాసిబుల్ అయితే అవ్వదు. ఇప్పటి వరకు అలా జరగలేదు, మ్యాక్సిమం జరగదు కూడా. ఏవైనా గతంలో సచివాలయం నోటిఫికేషన్ కానిస్టేబుల్ రిజల్ట్స్ కానీ వాళ్ళు వచ్చేసి అక్టోబర్లో జాయిన్ అయ్యారు. మనం వచ్చేసి డిసెంబర్ పదకొండో తారీఖు లాస్ట్ బ్యాచ్ ట్రైనింగ్కి వెళ్ళింది. అంటే మధ్యలో టూ మంత్స్ గ్యాప్ వచ్చింది. మరి అప్పుడు చాలామంది ట్రైనింగ్కి రాలేదు, సచివాలయం వెళ్ళిపోయారు. మరి వాళ్ళకి సంబంధించినటువంటి పోస్టులు వాళ్ళ కింద ఉన్నటువంటి అభ్యర్థులకు ఇవ్వాలి కదా. సో అలా కొంతమంది కోర్టుకి వెళ్ళినా కానీ అది చల్లలేదు, అలా ఇవ్వడం జరగదు. ఎందుకంటే బోర్డు ఏదైతే ప్రైమరీ ప్రాసెస్ ఉందో దానికి అనుగుణంగానే నడుచుకుంటుంది. సో ఈ one is to one point five, one is to two అడగడంలో తప్పు లేదు, కానీ రిజల్ట్ పోస్ట్ పోన్ చేయడంలో మీ యొక్క అంతర్యం ఏమిటో ఒక్కసారి అయితే ఆలోచించుకోండి. ఇది దానికి సంబంధించినటువంటి కంప్లీట్ అయితే అంటే మన ఒపీనియన్ అయితే చెప్పాము. మీ ఒపీనియన్ ఏంటి అనే దాని గురించి అయితే మీరు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అలాగే Homeguards కేసుకు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి అనే దాని గురించి కూడా చూద్దాము. మీ అందరికీ తెలిసిన విషయము, ప్రజెంట్ వారు మార్నింగ్ సెషన్ అంటే అరౌండ్ మార్నింగ్ లెవెన్కి ఒక ట్వంటీ మినిట్స్ అయితే వాళ్ళ కేసుకు సంబంధించి వాదనలు అయితే జరగడం జరిగిందండి. అలాగే రిమైనింగ్ ప్రాసెస్ అంటే ట్వంటీ మినిట్స్ తర్వాత ఏం జరిగింది అంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ వాళ్ళ కేసుకు సంబంధించి వాదనలు జరుగుతాయని చెప్పేసి వారి యొక్క లాయర్కి అయితే చెప్పడం జరిగింది. మరి మార్నింగ్ సెషన్లో వాళ్ళు రైజ్ చేసినటువంటి పాయింట్లు ఏంటి అంటే మెయిన్గా వాళ్ళు వచ్చేసి ఏదైతే రిజల్ట్స్ మీద స్టే కోరారండి. ఏం కోరారంటే రిజల్ట్స్ ఏదైతే ఇప్పుడు కానిస్టేబుల్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిజల్ట్స్ను కొంచెం స్టాప్ చేయండి. ఈ Homeguards ప్రాసెస్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయ్యే వరకు, అంటే ఈ కోర్టు కేసు కంప్లీట్ అయ్యే వరకు రిజల్ట్స్ మీద కోరడం అయితే జరిగింది. మీరు మీరు ఒక విషయం అయితే ఆలోచించండి. గతంలో గ్రూప్ టూ విషయంలో కూడా స్టే కోరడం జరిగింది, గ్రూప్ టూ రిజల్ట్స్ ఇవ్వద్దు ఈ కోర్టు కేసు కంప్లీట్ అయ్యే వరకు అని చెప్పేసి. బట్ కోర్టు ఆ విషయంలో అయితే జోక్యం చేసుకోలేదు, బోర్డు తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పేసి కూడా కోర్టు క్లియర్గా చెప్పడం జరిగింది గ్రూప్ టూ విషయంలో. సో అలాగే వీళ్ళు ఎవరైతే గ్రూప్ టూ విషయంలో కోరారు కదా, మామూలుగా స్టే కోరారు కదా, ఆ విషయాన్ని పక్కన పెట్టి విత్ ఇన్ వన్ వీక్లోనే మన గ్రూప్ టూకి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు వచ్చేసి కోర్టు విషయం మాట్లాడుకున్నట్లయితే evening four o'clock remaining మళ్ళీ హీరింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి ఆ కోర్టుకు ఆ కేసుకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్ అయితే మళ్ళీ ఈవినింగ్ ఫోర్ పిఎంకి స్టార్ట్ అవుతుందండి. సో ఫైనల్గా ఈరోజు ఏం జరిగింది అనే దాని గురించి అయితే మనం మనకు వచ్చేసి evening around five thirty to six అనేది ఒక కన్క్లూజన్ అయితే వస్తుంది. సో దీని గురించి అయితే అభ్యర్థులు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. సో మరి ఫైనల్గా కామెంట్స్లో అభ్యర్థులు అడిగేటువంటి క్వశ్చన్ ఒకటే ఒకటి, రిజల్ట్స్ ఎప్పుడు రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అనే దాని గురించి అయితే కంపల్సరీ కామెంట్స్లో అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ కూడా మెంబర్స్ ఈజీగా అడుగుతారు కాబట్టి ఆ క్వశ్చన్ కూడా ముందుగానే ఆన్సర్ చేస్తున్నాను. రిజల్ట్స్కు సంబంధించి అఫీషియల్గా ఎటువంటి అప్డేట్ అయితే నాకైతే లేదు, ఎటువంటి సమాచారం కూడా నాకు రిజల్ట్స్కు సంబంధించినటువంటి సమాచారం ఎటువంటి సమాచారం కూడా లేదు. ఇది మరి ఈరోజు మనం ఏదైతే టాపిక్ గురించి మాట్లాడదామనుకున్నామో ఆ టాపిక్ సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. మీకు గనుక మనం చెప్పినటువంటి కంటెంట్ మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. అలాగే మీకు ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే మన టెలిగ్రామ్ ఛానల్ను ఫాలో అవ్వండి. మన టెలిగ్రామ్ ఛానల్లో మీకు ఏమైనా పర్సనల్ డౌట్స్ ఉన్నా మెడికల్కి సంబంధించి, అలాగే మీ మీద ఏదైనా court cases or S B enquiry, ఇలా ఫర్దర్ ఏ డౌట్స్ ఉన్నా కానీ మీరు ఇక్కడ అడగలేనట్లయితే, అంటే పబ్లిక్గా కొంతమంది అడగలేరు కదా వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, సో చాలామంది పర్సనల్గా మెసేజ్ చేసి కూడా అడుగుతున్నారు. సో మనకు పాసిబుల్ అయినంత వరకు మనం అయితే ఆన్సర్ చేస్తున్నామంట. సో ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి మీ యొక్క డౌట్స్ ఏమైనా ఉంటే అడగొచ్చు. జై హింద్. మరో అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తానమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ట్రైనింగ్ గురించి ఫర్దర్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనే దాని గురించి కూడా కంప్లీట్గా మీకైతే వీడియో రూపం ద్వారా తెలియజేయడం జరుగుతుంది.